Hello friends, hi, good afternoon to all of you. So ఇవాళ నేనైతే ఏపీలో ఉన్న ప్రజలు ఎంతగానో వెయిట్ చేస్తున్న జగన్ మేనిఫెస్టో అయితే ఇవాళ రిలీజ్ చేయడం అయితే జరిగిందండి. సో ఇంతకీ ఆ మేనిఫెస్టోలో ఏమేం చేయడం జరిగింది, కొత్త మార్పులు ఏమేం పెట్టడం జరిగింది, ప్రతి ఒక్క డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, సో that ఇలాంటి అప్డేట్స్ అయితే నేను ఇస్తూ ఉంటాను. ఇంకా డిలే చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో చూసుకున్నట్లయితే ఫైనల్గా అయితే మనకు ఏపీలో జగన్ గారు అయితే మేనిఫెస్టో రిలీజ్ చేయడం అయితే జరిగిందండి. సో ఆల్రెడీ ఇప్పటికే మనకి 5 ఇయర్స్లో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అయితే నవరత్నాలు హామీలు అయితే చేయడం జరిగింది కదండి. సో ఈ నవరత్నాలు అన్ని స్కీమ్స్ కూడా చాలా చాలా 99% అయితే అన్నీ కూడా చాలా బాగా అమలు చేశారు కూడా. అండ్ అలాగే చాలామంది ఈ స్కీమ్స్ వల్ల లబ్ధి పొందారు కూడా. రైతులు కానివ్వండి, మహిళలు కానివ్వండి, పేద ప్రజలు కానివ్వండి, చాలా వరకు అయితే చాలా బెనిఫిట్స్ అయితే పొందుతున్నారు. అండ్ అలాగే ఈ స్కీమ్స్ కూడా చాలా చాలా మంచిగా నడుస్తున్నాయి కూడా. సో ఇప్పుడు అదే విధంగా ఇప్పుడు ఈ మేనిఫెస్టోలో అయితే ఇప్పుడు కొత్తగా మళ్ళీ అవే నవరత్నాలు దాంట్లో అయితే కొన్ని యాడప్ చేసి అయితే చెప్పడం జరిగిందండి. సో ఇంతకీ అవి ఏంటి అనేది ఇప్పుడు చూసేద్దామండి. సో ముందుగా అయితే ఈ మేనిఫెస్టోలో 9 హామీలను అయితే ఇవ్వడం జరిగింది. సో ఆ హామీలు చూసుకున్నట్లయితే మనకి విద్య, వైద్యం, వ్యవసాయం అండ్ అలాగే మనకి ఉన్నత విద్య, అభివృద్ధి అండ్ పేదలందరికీ ఇల్లు. అండ్ నెక్స్ట్ వన్ చూసుకున్నట్లయితే నాడు నేడు, మహిళా సాధికారికత, సామాజిక భద్రత, ఈ 9 హామీలను అయితే ప్రకటించడం జరిగిందండి. సో ఇందుట్లో మనము నెక్స్ట్ వన్ చూసుకున్నట్లయితే పెన్షనర్స్కి కూడా ఒక మంచి good news అయితే ఇవ్వడం జరిగిందండి. సో ఇప్పుడు ఆల్రెడీ చూసుకున్నట్లయితే 3000 రూపీస్ అయితే పెన్షన్ వస్తుంది కదా. సో ఆ పెన్షన్ అయితే ఇప్పుడు 3500 అయితే చేయడం జరిగింది. బట్ ఈ 3500 పెన్షన్ అయితే దశల వారీగా అయితే రానుందండి. సో 250 రూపీస్ ఒకసారి, 250 రూపీస్ ఒకసారి అయితే అలా పెంచడం అయితే జరుగుతుంది. సో అవి ఎప్పుడెప్పుడు పెంచుతారో చూసేద్దాము. సో 2028 జనవరిలో 250 రూపీస్ అయితే పెంచడం జరుగుతుంది. అండ్ అలాగే మనకి మళ్ళీ 2029 జనవరిలో మళ్ళీ 250 రూపీస్ అయితే పెంచడం జరుగుతుందండి. సో కంప్లీట్గా మనకి 3500 రూపీస్ అయితే పెంచడం జరుగుతుంది. ఇది ఒక ఇంత మంచి good news అని అనుకోవాలి. అండ్ అలాగే చేయూత పథకం కింద 75,000 అయితే కొనసాగింపు అయితే జరుగుతుంది. సో అండ్ అలాగే కాపు నేస్తం కింద మనకి 60,000 రూపీస్ అయితే ఏదైతే మనకు ప్రీవియస్గా ఉందో అదే మనకైతే కొనసాగుతుందండి. అండ్ అలాగే ఈబీసీ నేస్తం కూడా ఉంది కదా. సో ఈబీసీ నేస్తం కూడా మనకి 21,000 అయితే పెట్టడం జరిగింది. సో అది కూడా మనకి సేమ్ 21,000 అయితే పెట్టడం జరిగింది. అండ్ అదే కాకుండా ఇప్పుడు చూసుకున్నట్లయితే మనకి అమ్మఒడి స్కీమ్ అయితే అప్గ్రేడ్ చేయడం జరిగిందండి. సో ప్రీవియస్గా చూసుకున్నట్లయితే ఈ స్కీమ్ కింద మనకు 15,000 రూపీస్ అయితే ఇస్తున్నారు కదా. సో ఇప్పుడు దానికైతే 2,000 రూపీస్ యాడప్ చేసి మనకు 17,000 రూపీస్ అయితే చేయడం జరిగింది. సో ఇదొకింత మంచి good news అనే అనుకోవాలి. అండ్ అదే కాకుండా 175 స్కిల్ హబ్లతో యువతకి ఉపాధి కూడా కల్పిస్తామని అయితే చెప్పడం జరిగింది. అండ్ నెక్స్ట్ తిరుపతిలో తిరుపతిలో స్కిల్ యూనివర్సిటీ కూడా మనకు నిర్మిస్తామని చెప్పడం అయితే జరిగిందండి. సో చూసారు కదా, ఈసారి మనకి మేనిఫెస్టోలో చాలా వరకు అప్గ్రేడ్ చేసి మనకు 9 హామీలను అయితే ఇవ్వడం జరిగింది. అండ్ నవరత్నాలు స్కీమ్ కూడా ఏవైతే ఉన్నాయో అవన్నీ అలాగే కొనసాగుతాయి. ఇంకా అందుట్లో కొన్ని కూడా అప్గ్రేడ్ చేయడం జరిగింది. పెన్షన్స్ కూడా ఇప్పుడు ఇంక్రీజ్ చేయడం జరిగింది. అండ్ అలాగే అవే కాకుండా ఇప్పుడు రైతులకు ఏవైతే పథకాలు ఉన్నాయో అవన్నీ కూడా ఎలా ఉన్నాయో అన్నీ అలానే కొనసాగుతాయని చెప్పడం జరిగింది. ఇవే కాకుండా ఇంకా కొన్ని అప్గ్రేడ్ చేసి అయితే ఇంకా మన ముందుకి ఇంకో కొత్త మేనిఫెస్టో అయితే అది కూడా తీసుకురావడం జరుగుతుందని చెప్పడం జరిగింది. సో కాపు నేస్తం కింద 60,000 సేమ్ ఉంటుంది. అండ్ వచ్చే 5 ఇయర్స్ అయితే మొత్తం ఏదైతే ఉందో వైద్యం పైన ఫోకస్ చేయడం అయితే జరుగుతుందండి. సో చూశారు కదా అండి. సో వైఎస్ఆర్ జగన్ మనకైతే మంచి మేనిఫెస్టో అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో ఈ మేనిఫెస్టోలో మనకి ఉన్న నవరత్నాలు కాకుండా ఇంకా కొన్ని యాడప్ చేయడం జరిగింది. 9 కొత్త హామీలతో మన ముందుకు రావడం జరిగింది. సో let us see అండి. ఇన్ కేస్ కానీ ఇప్పుడు ఎలక్షన్స్లో మళ్ళీ సీఎంగా మనకు జగన్ గారు గెలిస్తే కానీ మళ్ళీ ఇవన్నీ అయితే మనకి స్కీమ్స్ అయితే అమల్లో ఉంటాయి. సో ఇప్పటికే మనకి ఈ స్కీమ్స్ వల్ల చాలామంది అయితే బెనిఫిట్స్ కూడా పొందుతున్నారు. సో ఇప్పటికే అన్నీ కూడా అమలు చేయడం జరిగింది. అతను ఆల్మోస్ట్ అన్ని స్కీమ్స్ అయితే అమలు చేశారు. సో నెక్స్ట్ చూడాలండి. So this is a information. So మొత్తానికైతే మేనిఫెస్టో రిలీజ్ అయ్యింది. So hope you understand and అలాగే thank you for watching. So next వీడియోలో మరో మంచి కంటెంట్తో కలుస్తానండి. అండ్ అలాగే వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి అయితే ఇన్ఫర్మేషన్ షేర్ అవుతుంది. సో that వాళ్ళకు ఎంతో కొంత ఐడియా అయితే వస్తుంది కదా. సో ఏపీ ప్రజలకైతే ఒక మంచి good news అని అనుకోవాలి. సో let us see ఈ ఎలక్షన్స్లో ఎవరు గెలుస్తారో, we have to wait అండి. And thank you for watching once again. Please do like and subscribe to my channel. So ఏదైనా మిస్టేక్స్ ఉంటే కానీ క్షమించండి, ఓకేనా? Thank you అండి వన్స్ అగైన్. బాయ్.